Hi, welcome to D news. A P ఎలక్షన్స్కు సంబంధించి Origin corporate survey two thousand twenty four ఆ సర్వే ప్రకారం మరి తూర్పుగోదావరి అండ్ పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, గుంటూరు ఈ నాలుగు జిల్లాలు సంబంధించి మరి ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవచ్చు అనేది ఆరిజిన్ కార్పొరేట్ ప్రకారం చూద్దాం. ఆల్రెడీ ఉత్తరాంధ్ర జిల్లాలు సంబంధించి ఈ సర్వే ఏ పార్టీ ఏంటనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే కృష్ణా అండ్ గుంటూరు. ఒక రకంగా చెప్పాలంటే మనకి ఇప్పుడు ఏపీలో ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఈ నాలుగు జిల్లాల్లో వచ్చేటువంటి సీట్లు మరి రాజకీయంగా చాలా ముఖ్యమనే చెప్పాల్సి ఉంటుంది. ఏ పార్టీకైనా ఇక్కడ ఎన్ని సీట్లు వస్తాయి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఉన్నటువంటి సీట్లు జిల్లాల వారీగా యావరే మొత్తం మీద ఒక్కొక్క జిల్లాకి పదిహేను సీట్లకి తగ్గకుండా ఈ నాలుగు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకి అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. కాబట్టి ఎక్కువ ఏ పార్టీకి వస్తే ఆ పార్టీయే అధికారంలోకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఆల్రెడీ కొన్ని సర్వేలు వైఎస్ఆర్సీపీకి మరి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటే స్కాన్ పోల్ లాంటి సర్వేలు మనం చూసాం. తర్వాత ఈ మధ్య రీసెంట్గా వచ్చిన India Today C voter survey ప్రకారం పార్లమెంటరీ ఎలక్షన్స్లో ప్రాతిపదికగా చేయడం జరిగింది. ఎంపీ సీట్లకు చేసిన సర్వేలో తెలుగుదేశం పార్టీ మరి పదిహేను తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కూటమి పదిహేను సీట్లు గెలుచుకుంటుందన్నట్టుగా ఆ సర్వే ప్రకారం వచ్చినటువంటి ఫలితం. అలాగే వైఎస్ఆర్సీపీ మిగిలిన మరి సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి చెప్పింది. మరి ఇప్పుడు ఇది తాజాగా అయితే ఆరిజిన్ కార్పొరేట్ కొంతమంది పారిశ్రామికవేత్తలు చేపించిన సర్వేగా ఇది మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ నాలుగు జిల్లాల్లో ఏంటి పరిస్థితి అనేది మనం చూసినట్లయితే ఇది dnews చేసిన సర్వే కాదు, గమనించాలి చూసే వాళ్ళంతా కూడా, వ్యూవర్స్ అంతా కూడా. ఆరిజిన్ కార్పొరేట్ అనే సంస్థ వాళ్ళు కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కలిపి వాళ్ళు ఏంటి అసలు పొలిటికల్ సైకో ఇది ఎలా ఉంది, వాతావరణం ఏ పార్టీకి అనుకూలంగా ఉంది ఏంటి అనేది తెలుసుకోవడం కోసం చేసినట్లుగా మనకు తెలుస్తున్న సర్వే ఈ మధ్య ఇది. మరి ఇప్పుడు ప్రస్తుతం దీనికి సంబంధించిన చర్చ కూడా నడుస్తూ ఉంది. అఫ్ కోర్స్ నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళని ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి అనుకూలంగా చేపించుకుంటున్నారు అనేటువంటి ఒక ఇది కూడా మనం వింటున్నాం. మొత్తం మీద అయితే మరి ఇది చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఈ నాలుగు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి బంపర్ మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ ఇక గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఎక్కువ అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి జిల్లా తూర్పుగోదావరి జిల్లా. పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అది కేవలం ఇప్పుడే కాదు, సమైక్య ఆంధ్రలో కూడా ఇరవై మూడు జిల్లాలుగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ పెద్ద జిల్లా అదే, ఏది అసెంబ్లీ సీట్ల పరంగా, అలాగే ఎంపీ సీట్ల పరంగా కూడా. సో ఇక్కడ పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. పంతొమ్మిది సీట్లలో మరి ఆరిజిన్ కార్పొరేట్ సర్వే ప్రకారం టీడీపీ జనసేన కూటమి ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది అనేది కనుక చూసినట్లయితే నియోజకవర్గాల వారీ కూడా ఈ ఈ ఆరిజిన్ కార్పొరేట్ సర్వే ఇవ్వడం జరిగింది. మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాల్లో ముందుగా మరి రూలింగ్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది ఏంటనేది చూసినట్లయితే తుని ఫస్ట్ చదవడం జరిగింది. తుని వైసీపీ గెలుచుకుంటుంది అన్నట్టుగా ఈ ఫలితం ఈ ఈ సర్వే ప్రకారం. తర్వాత రెండవది ప్రత్తిపాడు నియోజకవర్గం టీడీపీ జనసేన. పిఠాపురం చాలా ముఖ్యమైనటువంటిది. మరి అక్కడి నుంచి చాలామంది పోటీ పడుతున్నారు. ఎవరు పోటీ పడ్డా కూడా పార్టీ జనసేన టీడీపీ వైపు నుంచి అక్కడ ఈ కూటమి అభ్యర్థి విజయం సాధించే అవకాశం అనేది ఈ సర్వే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే కాకినాడ రూరల్, మరి అక్కడ కూడా టీడీపీ జనసేన విజయం అభ్యర్థి విజయం సాధిస్తారని. పెద్దాపురం టీడీపీ జనసేన, అలాగే అనపర్తి మాత్రం వైసీపీ విజయం సాధిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కాకినాడ సిటీ టీడీపీ జనసేన, అలాగే రామచంద్రాపురం టీడీపీ జనసేన, మరి ముమ్మిడివరం టీడీపీ జనసేన. ముమ్మిడివరం అంటే మనందరికీ తెలుసు, దివంగత మరి నేత ఆయన బా జిఎంసి బాలయోగి గారి యొక్క నియోజకవర్గం, ఆయన మాజీ లోక్సభ స్పీకర్, మంచి నేత. సో ముమ్మిడివరం నుంచి ఆయన. అలాగే అమలాపురం అమలాపురం అలాగే రాజోలు, పి గన్నవరం, ఈ మూడు నియోజకవర్గాలు తూర్పుగోదావరి జిల్లాల్లో reserved categories constituencies, S C constituencies. ఈ మూడిట్లో కూడా ఈసారి టీడీపీ జనసేన కూటమే విజయం సాధించబోతుందని ఈ Origin corporate survey two thousand twenty four ఫలితాల ప్రకారం వాళ్ళు చెప్తున్నటువంటిది. అలాగే కొత్తపేట కూడా టీడీపీ జనసేనే వస్తుందని చెప్పి ఈ ఫలితం చెప్తా ఈ సర్వే చెప్తా ఉంది. అలాగే Rajanagaram, Rajahmundry city, Rajahmundry city rural అనేది చాలా క్రూషియల్. ఎందుకంటే ఇప్పుడు రూరల్ నుంచి గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో సీనియర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు విజయం సాధించడాన్ని మనం చూసాం. మరి అలాగే సిటీ నుంచి ఎర్రన్నాయుడు గారి కూతురు భవానీ గారు విజయం సాధించడాన్ని మనం చూసాం.
సో మరి ఈసారి కూడా మళ్ళీ టీడీపీకి అక్కడ అవకాశం ఉందనేది ఈ ఫలితం, ఈ సర్వే ప్రకారం వస్తున్నటువంటి రిజల్ట్ ఇది. ఇక Rampachodavaram T D P Janasena, Jaggampeta T D P Janasena, ఇట్లా మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను వైసీపీకి ఈసారి మూడు అంటే మూడు స్థానాలే అక్కడ గెలవబోతున్నట్టుగా ఈ సర్వే చెప్తా ఉంది. మరి పదిహేను స్థానాలు, పదహారు స్థానాలు tdp janasena కూటమి విజయం సాధిస్తుందని చెప్తా ఉంది. అయితే ఇదేమి అంటే ఆ సర్వే ప్రకారం ఇది. అలాగే ఇక మామూలుగా గోదావరి జిల్లాలో రాజకీయ చైతన్యము ఎక్కువగా ఉంటుందనేటువంటి ఒక ఇది ఉంది మనకి. అక్కడ బీసీ సామాజిక వర్గపు ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎటు ఎక్కువగా సీట్లు ఇస్తే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది మనందరికీ తెలిసినటువంటిది ఇదే. అలాగే మరి ఇప్పుడు పశ్చిమ గోదావరిలో మొత్తం జిల్లాలో ఎన్ని ఉన్నాయి అనేది కనుక చూస్తే అసెంబ్లీ నియోజకవర్గాలు మొత్తం పదిహేను ఉన్నాయి. ఈ పదిహేను నియోజకవర్గాల్లో రూలింగ్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అనేది ఆరిజిన్ కార్పొరేట్ సర్వే ప్రకారం చూసినట్లయితే ఇక్కడ వైసీపీ మొత్తం పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను వైసీపీ గెలవబోయే సీట్లు మూడు మూడు స్థానాలు. మూడు స్థానాలు ఏమిటి అనేది కనుక చూసినట్లయితే ఒకటి ఉంగుటూరు, రెండు ఉండి, మూడు కొవ్వూరు. కొవ్వూరు అనేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఈ జిల్లాలో కూడా పదిహేను మొత్తం ఉన్నాయి, మొత్తం నియోజకవర్గాలు పదిహేను. ఇందులో కూడా reserve reserved constituencies, S C reserved constituencies మూడు ఉన్నాయి. సో ఒకసారి మరి మిగిలిన నియోజకవర్గాలు ఏమిటి అనేది మీకు చదివి వినిపిస్తా. మూడు నియోజకవర్గాలు కొవ్వూరు, ఉండి అండ్ ఉంగుటూరు, ఈ మూడు మాత్రం వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి ఈ సర్వే చెప్తుంది. మిగిలిన పన్నెండు నియోజకవర్గాలు నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, దెందులూరు, ఏలూరు, గోపాలపురం, పోలవరం, చింతలపూడి. ఈ పన్నెండు నియోజకవర్గాల్లో టీడీపీ అండ్ జనసేన కూటమి మరి విజయం సాధిస్తుందని చెప్పి Origin corporate two thousand twenty four survey చెప్తా ఉంది. మరి గోదావరి జిల్లాలంటే మరి తెలుసు, రాజకీయంగా చాలా ఇదిగా చైతన్యవంతంగా ఉండేటువంటి జిల్లాలు. మరి ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి పార్టీ పుట్టినప్పటి నుంచి గోదావరి జిల్లాలు అండగా ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి మరి వాతావరణం మారింది. రెండు వేల పంతొమ్మిదిలో జిల్లాలు వైఎస్ వైసీపీ బాస్ జగన్ గారికి మరి బ్రహ్మరథం పట్టిన పరిస్థితిని మనం చూడొచ్చు. సో ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, ఏదైనా రాజకీయాలు పరిస్థితులు బట్టి మారుతూ ఉంటాయని చెప్పడానికి కూడా ఇవి ఉదాహరణ అనమాట. సో ఇక లాస్ట్ బట్ not least ఈ వీడియోకి సంబంధించి ఇప్పుడు గుంటూరు జిల్లా, ఇక్కడ మొత్తం పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి. మరి రాజకీయంగా కూడా రాజకీయంగా అనేక రకాలుగా గుంటూరు జిల్లా వ్యవసాయ రంగం కానీ, అలాగే మరి సినిమా రంగం కానీ ఇట్లా చూసుకుంటే ఎంతో ప్రాధాన్యత ఉంది. రాజకీయంగా అయితే ఇక చెప్పలేనటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని ఏరియాలు నరసరావుపేట ఆ ప్రాంతాల్లో, పల్నాడు ఆ ప్రాంతాల్లో పట్టుదల ఆధిపత్యాల కోసం మరి ఇరు పార్టీల మధ్య రక్తపాతాలు జరుగుతున్నటువంటి ఇదిని కూడా చూసాము, చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ మొత్తం పదిహేడు నియోజకవర్గాలకి, ఇక్కడ కూడా గుంటూరు జిల్లాలో కూడా మూడు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. మూడు ఏంటంటే ప్రత్తిపాడు ఒకటి, తాడికొండ, తాడికొండ అంటే ఆమె వైసీపీ తరపున ఎన్నికైన డాక్టర్ శ్రీదేవి గారు, తర్వాత ఇప్పుడు ఆమె ఆ పార్టీని వదిలేసి బయటికి టీడీపీకి వచ్చినట్టుగా వచ్చిన పరిస్థితి మనం చూడొచ్చు. తాడికొండ తర్వాత రేపల్లె, సారీ రోపల్లె కాదు వేమూరు, ఈ మూడు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. సో ఇక్కడ వైసీపీ ఎన్ని గెలవచ్చు అనేది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ గుంటూరు జిల్లాలో కూడా వైసీపీ పార్టీ ఈసారి మూడు సీట్లకే పరిమితం అవుతుందని చెప్పి ఈ ఆరిజిన్ కార్పొరేట్ సంస్థ సర్వే చెప్తా ఉంది. బాపట్ల, మాచర్ల ఈ మూడు నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి చెప్తా ఉంది సర్వే. మిగిలిన పద్నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన కూటమి విజయం సాధిస్తుందని చెప్పి ఈ సర్వే చెప్తా ఉంది. మిగిలిన పద్నాలుగు నియోజకవర్గాలు ఏంటి అని చూద్దాం. తెనాలి, బాపట్ల, గుంటూరు వెస్ట్, ఈస్టు, చిలకలూరిపేట. చిలకలూరిపేట అంటే మనకి ఇప్పుడు ఆమె గుర్తొస్తారు విడదల రజనీ గారు. ఇప్పుడు ఆమె అక్కడి నుంచి మరి ఇక్కడ వేరే నియోజకవర్గానికి పంపించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి తర్వాత నరసరావుపేట, సత్తెనపల్లి, పెద్ద పెదకూరపేట, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, రేపల్లె, గురజాల, వినుకొండ ఈ పద్నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ విజయం సాధించవచ్చు అనేది చెబుతున్నటువంటి పరిస్థితి చూడవచ్చు. అంటే యావరేజ్గా మనం చూస్తే ఈ నాలుగు జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాల్లో అలాగే గుంటూరు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా అధికార పార్టీ ఈసారి జిల్లాలో ఉన్న మొత్తం సీట్లలో జిల్లాకి మూడు సీట్లు మాత్రమే గెలిచే అవకాశం, అంటే నాలుగు జిల్లాలు నాలుగు మూడు పన్నెండు సీట్లకే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిమితం కాబోతుంది అన్నట్టుగా ఈ కార్పొరేట్ ఆరిజిన్ కార్పొరేట్ సర్వే సంస్థ ఫలిత సర్వే ప్రకారం వస్తున్నటువంటి ఫలితం. మరి ఇంతే ఇంత ఇంతే పరిమితం అవుతుందా? ఇంతకాలం మరి జగన్ గారు చేసిన పరిపాలన నవరత్నాల యొక్క ఇంపాక్టు ఏమీ లేదా ఏంటి, ఇది వన్ సైడ్ సర్వేనా అనేది మనకు ఫలితాలు వచ్చిన తర్వాత తేలుతుంది. చూస్తే ఈ నాలుగు జిల్లాల్లో కూడా మొత్తం మీద మరి తెలుగుదేశం అలాగే జనసేన హవానే కొనసాగుతున్నట్టుగా మనకి ఈ సర్వే ప్రకారం తెలుస్తుంది. మరి ఇదే నిజం కాబోతుందా, లేదంటే ఫలితాలు ఏమన్నా అంత ఫైనల్గా ఫలితాలు రిజల్ట్ వేరుగా వస్తాయా, ycp విజయం సాధిస్తుందా ఏంటి అనేది మరి మనం వేచి చూడాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to D News. Yours Venkat signing off.